Sattanna cinema all the best. Okay, Sattanna cinema team member అందరు కూడా ఆల్ the best, మంచిగా చేయండి. ఓకే రైట్.
వద్దురా సోదరా, పిల్ల అంటే నూరే ఎల్ల మంటరా, ఆదరా బాధరా, ఈ ఎల్లి ఎల్లి గోతిలో పడద్దురా.
పెళ్లి కల వచ్చేసిందే బాలా, అల్లడికి తెచ్చేసిందే బాలా.
వీడేంది నాకాట పడతాడు? అరే రంజిత్గా ఇట్లారా,
ఏంటిది?
నేను పెళ్ళొద్దురా అని పాట పాడితే నువ్వేంద్రా పెళ్లి కళ వచ్చేసిందే బాలా అనుకుంటాను.
నాకు పెళ్లి సెట్ అయింది, మా ఫ్రెండ్స్కు దాతిద్దామని పోతున్నా.
అవునా? ఈ ఊళ్ళో ఇంకో గొర్రె బలి.
అదే ఏముచ్చట?
ఏ ఏం లేదురా, పిల్లెవలు అంటన్నా.
అనుషనే చింతకింది దేవన బిడ్డ.
ఓ దేవన్న బిడ్డ నారా? ఇప్పుడు ఆ సింత సెట్ కాడికి సతీష్ గారు వచ్చి పనిచేసిందారా?
సతీష్ గాడా ఆడెందుకు చింతకిందికి వస్తాడు?
అయ్యో నీకు ఈ ముచ్చట తెలియదారా?
అదే ఏముచ్చట?
రోజు చింత కింద కూర్చొని ఎవ్వరు లేనప్పుడు ఆ ఇంట్లోకే పోయి వచ్చేటోరు రాడు. నేను మస్తు చూసిన.
నాకేం తెలుసు, నువ్వు చెప్పిందంత నిజం అబద్ధమా?
నేను ఎందుకు అవద్దని చెప్తారా? నీ జీవితం జీవితాంతం బాగుండాలని చెప్పిన. నువ్వు ఆ పిల్లలు చేసుకుంటాడు చేసుకో, నాకేదిరా.
చీ నీ అవ్వ, లేక లేక పెళ్లి సంబంధం సెట్ అయింది. చీ, ఇట్లాంటి పెళ్లి సంబంధం నాకెందుకు, పెళ్ళి వద్దేమద్దు.
అబ్బా జల్ది అర్థం చేసుకున్నావురా. నీలాంటి తెలివైన వాళ్ళు ఈ ఊరికి, దేశానికి, ప్రపంచానికి అవసరం రా. పోరా, పోయి మీ దోస్తుగాలతో డౌ చేసుకోపో.
ఏ దావత్ చేసుకుంటానే, అప్పుడు సంతోషంలో దావత్ చేసుకుందాం అనుకున్నా, ఇప్పుడు బాధలో దావత్ చేసుకుంటా.
అంతేరా, బాధ వచ్చినా సంతోషం వచ్చినా అదొక్కటే మందు, పోయి తాగుపోరా.
నా జీవితాన్ని కాపాడినావు సత్తన్న, నువ్వు కూడా రావే దావత్ చేసుకుందాం.
లేదురా, నేను ఇంకా ఎన్నో జీవితాలను కాపాడాలి, నువ్వు పోయిరా పో.
సరే పోతా.
అబ్బా ఇవాళ ఒక వికెట్ డౌన్. లత, ఆకలి అవుతుంది అనేది
చేతులు కాలేవు, వేసుకొని తినిపో.
నిధులు కాలేవా?
ఆ చేతులు కాలేవు, వేసుకొని తినిపో.
అంత పని ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఆ కనిపిస్తలేదా?
మాకు అనిపిస్తుంది కానీ పా పోయి అన్నం తిందాం.
నీ కొరకు చూసి చూసి నా కళ్ళని కాయలు కాసినాయి. ఇక కడుపులో ఆకలి అవుతా అంటే బుజ్జి నేను అన్నం వేసుకొని తిన్నావు. అయినా కూడా నీకు ఊళ్ళో ఏం పని ఉన్నది, గింతసేపు తిరగబోతావు? ఇంటికాడ వీళ్ళు ఉన్నారని ఆ జ్ఞాపకం ఉండదు, బయటికి పోతే తిరుగున్నాసిండు బాగా.
మా జ్ఞాపకం ఉందే, ఊళ్ళో మొగోళ్ళందరినీ మార్చడానికి పోయినా.
ఏంది పెళ్లి సంబంధం చెడగొట్టినావా? ఎవరిది చెడగొట్టినావు? ఇట్లా చేయక నేను ఎన్నిసార్లు చెప్పినా అట్లనే చేస్తావు నువ్వు. ఆ పాపం అంటే మన బుజ్జి తగులుతుంది. ఇట్లాంటి పనులు చేయకని చెప్పిరా నేను?
మంచి పని చేస్తే పుణ్యమవుతుంది కానీ పాప ఎందుకవుతుంది?
నీ అసంటానికి చెప్పుడు కంటే నోరు మూసుకొని ఉన్నది నయం.
ఆ అమ్మా. ఏందమ్మా?
మీ నాన్నకట ఆకలి అవుతుందట, అన్నం పెట్టుకో బిడ్డ.
సరే అమ్మా.
బిడ్డ, నువ్వైతే నన్ను విడిచిపెట్టి ఎట్టుకోవద్దు, ఎప్పుడు నాతోనే ఉండాలి.
అంటే దానికి కూడా పెళ్లి చేయాలనుకుంటానవా? దానికి పెళ్లి చేయకపోతే నేను అస్సలు ఊరుకోను.
మన బిడ్డ మన కళ్ళ ముంగటనే ఉండాలి. ఒకవేళ అది పెళ్లి చేసుకుంటా అంటే ఇల్లరిక పళ్ళు తెత్తా. అచ్చిన అల్లుడు నన్ను ఉదాహరణ తీసుకొని నన్ను చూసుకుంటే బతుకుతారాళ్ళు. ఏమంటావు బిడ్డ?
అంతేతి, బయట వాళ్ళ పెళ్ళిళ్ళని చెడగొట్టి నువ్వైతే ఇల్లరికం వాళ్ళను తీసుకొచ్చుకుంటాను చూస్తావా? నీ స్వార్థం చూడు ఎంత ఉన్నదో.
ఊరి కొత్త ముఖం లెక్క ఉన్నాడే, హీరో లెక్క ఉన్నాడు. ఆపుతాగు ఆపా.
ఏంది అంకుల్?
ఎవరు మీరు? ఈ ఊరి కొత్త కనిపిస్తారు, నేను ఎప్పుడు చూడలే.
లేదా అంకుల్, నీ ఊరికి చాలాసార్లు వచ్చిన, మీరే నాకు కొత్త కనబడతారు.
నన్నే కొత్తగా అంటున్నావా? ఈ ఊళ్ళే నీ ఈడు పిల్లగాళ్ళు అందరూ తెలుసు, వాళ్ళు ఏమేమి చేస్తారో కూడా తెలుసు.
అవునా? నేను ఈ ఊరికి పిల్లని చూడడానికి వచ్చిన, నా పేరు అరుణ్.
గట్ల చెప్పు, గదే చూస్తున్నా. ఇంత టీప్ టాప్ తయారైనవంటేనే గసంటి పనిపోతానవనే ఆపినా.
సరేగాని అంకుల్, ఇక్కడ మీకు అందరి గురించి తెలుసా?
ఈ ఊళ్ళే ప్రతి పిల్ల గురించి తెలుసు. నువ్వు వెబ్బలు ఇంటికి వచ్చినావో నేను అడగా, కానీ ఈ ఊళ్ళే ఏ పుల్ల మంచిది కాదు. ప్రతి పుల్లకు లవరున్నాడు. నీ లైఫ్ మంచిగా ఉండాలంటే నువ్వు ఇట్లాంటిటే వెళ్ళిపో.
అట్లా కాదు అంకుల్, వినేటట్లేదు.
చూడరు, నీ లైఫ్ మంచిగా ఉండాలంటే ఈ ఊళ్ళో ఆడపిల్లని చేసుకోకు. నువ్వు సంతోషంగా ఉండాలంటే అస్సలు పెళ్ళే చేసుకోకు. అనుభవించుతున్నా, అందుకే చెప్తున్నా, ఇట్లాంటి వెళ్ళిపో.
సరే అంకుల్, మీరు గింత చెప్పినాక వెనకపోతే మంచిగా ఉండదు, వెళ్తానా.
ఆ గది ఇట్లుండాలి మనసు అంటే. ఆగి బతుకో. అమ్మయ్యా, ఒక వికెట్ డౌన్. దీంతో నాలుగు వందల ఇరవై ఆరు మంది. ఆహా, మనసు హాయిగా ఉన్నది. పోతా పోయి బుక్కడం తిని సపరేట్గా వంట.
కొడుకులు మస్తు అంది నాకు. అత్తమ్మ, కూరలు మస్తు ఉన్నాయి, అంకుల్ మస్తు అదృష్టవంతుడు.
మా అమ్మ అంటే ఏమనుకున్నావు, మస్తు వండుతుంది. ఇక నుండి నీకు తిండే తిండి.
అగో అంకుల్ కూడా వస్తాను కదా, రండి అంకుల్ రండి.
అరుణ్, నువ్వు మా ఇంటికి వచ్చినావా?
మన ఇంటికి వచ్చిండు అరుణ్. నీకు ఇంత ముందుకే తెలుసా?
మాట్లాడుకున్నాం కానీ ఇప్పుడు నీకు మా ఇంట్లో నీకేం పని?
అయ్యో అంకుల్, మీ అమ్మాయి నేను ప్రేమించుకున్నాం, అందుకే వచ్చిన.
భువన, తన అత్తన్నని నాకు ఎందుకు చెప్పలేదు?
అమ్మ చెప్పదని అన్నాను.
నీ గురించి తెలిసి కూడా నీకు చెప్తానా? అంత అయిపోయినాక చెప్దామా అనుకున్నా నేను.
అంకుల్ ఏంది ఏమి అయిపోదా అంటే అంకుల్ తోటే ఫస్ట్ మాట్లాడదాం అనుకున్నా. అంకుల్ మీతో ఒకసారి పర్సనల్గా మాట్లాడాలి.
ఏం మాట్లాడతావు? దా.
ఇట్రా మామ.
అరుణ్, నువ్వు మా ఇంటికి వస్తావని నేను కలలో కూడా అనుకోలేదు.
అందరిలా నువ్వు పో అంటే వెళ్ళిపోయాను అనుకున్నా మామ, అందుకే మీ ఇంటికి వచ్చిన.
మామ అనే పిలుపులా ఎంత మధురం ఉన్నది అల్లుడు. నన్ను క్షమించాలడు.
పెళ్లి మీద మీకు ఎందుకంత కోపం? అందరి పెళ్ళిళ్ళు ఎందుకు చెడగొడతారా మామ?
భార్యల వల్ల బాధపడుతున్న వాళ్ళని చూసిన, బతకంటేనే భయపడుతున్న వాళ్ళని చూసిన, అందుకే నేను ఇన్ని పెళ్ళిళ్ళు ఆపిన.
భార్యల బాధపడ్డ భర్తలను చూసినావు కానీ అదే భార్య భర్తలు హ్యాపీగా ఉన్న చూసినావా మామ? మీరు ఎంతో మంది పెళ్ళిళ్ళు చెడగొట్టుంటారు, కానీ వాళ్ళ అమ్మా నాన్న ఎంత బాధపడి ఉంటారు. మీకున్న అభిప్రాయం అందరి మీద రుద్దడం వల్ల ఎన్నో పెళ్ళిళ్ళు ఆగిపోయినాయి. ఇప్పటిసుంది పెళ్ళిళ్ళు చేయకుండా మంచిదే కానీ పెళ్ళిళ్ళు ఆపకు మామ.
క్షమించారు, ఇప్పటికైనా నేను నిజం తెలుసుకున్నా.
సరే మామ, మన కోసం ఇంట్లో ఎదురు చూస్తారు, పోదాంపా.
అవు కానీ నేను ఇన్ని పెళ్ళిళ్ళు జరగబట్టిందని నీకు ముందే ఎవరు చెప్పారు?
భువన చెప్పింది మన పెళ్లి విషయం మీ నాన్నతో మాట్లాడదాం అంటే మా నాన్నకు పెళ్లి మీద మంచి అభిప్రాయం లేదు, ఫస్ట్ అమ్మ చెప్పి తర్వాత నాన్న చెప్దాం అన్నది.
అంటే నా బిడ్డనే నన్ను నమ్మలేదా? చూద్దాం అల్లుడు, పోదాం. బిడ్డ సుజాత, ఇన్ని రోజులు పెళ్ళిళ్ళ మీద నా అభిప్రాయం వేరు, ఇప్పుడు అరుణ్ చెప్పినాక అభిప్రాయం వేరు. ఇన్ని రోజులు అబద్ధాలు పెళ్లి కొట్టినా కదా, ఇక నుంచి అబద్ధాలు ఆడైనా పెళ్ళిళ్ళు చేపిస్తా. ఫస్ట్ వీళ్ళిద్దరి పెళ్లితోనే స్టార్ట్ చేస్తా. అరుణ్ చెయ్యిటి.
అబ్బా, ఇప్పుడైనా నా మొగరికి మార్పు వచ్చింది.
<laughs>